మిత్రులారా, ఒకసారి సయాటికా వస్తే ఎంతకాలానికి తగ్గచ్చు అన్నది ఖచ్చితంగా చెప్పడం కొంచెం కష్టం. ఎందుకంటే సయాటికా ప్యాటర్న్ ఒక్కళ్ళు ఒక విధంగా ఉంటుంది, సివియారిటీ కూడా ఒక్కళ్ళు ఒక విధంగా ఉంటుంది. సయాటికా ఎందుకు వచ్చిందన్న కారణం కూడా, అంటే అది బల్జ్ వల్ల వచ్చిందా, హెర్నియేషన్ వలన వచ్చిందా, ప్రొట్రూజన్ వలన వచ్చిందా, ఇలా కారణాలు కూడా వేరీ అవుతుంటాయి ఈ ఎంతకాలానికి తగ్గుతుంది అని చెప్పడంలో. కానీ జనరల్గా ఎక్యూట్ సయాటికా అంటే సడన్గా స్టార్ట్ అయ్యే ఎక్యూట్ సయాటికా సహజంగా 4 to 6 వీక్స్లో తగ్గిపోతుంది. 90% ఆఫ్ the pain తగ్గిపోతుంది. కొన్నిసార్లు 6 to 8 weeks కూడా పట్టచ్చు. 99% ఆఫ్ the sciatica 3 మంత్స్లో ప్రాపర్ కన్జర్వేటివ్ ట్రీట్మెంట్స్ తోటి, ప్రాపర్ రెస్ట్ తోటి, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ తోటి 3 మంత్స్లో 99% తగ్గిపోతాయి. మీరు ఒక్కటి గమనించుకోవాలి జాగ్రత్తగా, ఏమిటి అంటే ఒకవేళ ఈ మీకు వచ్చిన ఈ సయాటికా సిమ్టమ్స్ 45 డేస్ తర్వాత కూడా సిమ్టమ్స్ ఏమాత్రం తగ్గకుండా అంతే తీవ్రంగా కంటిన్యూ అవుతున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకండి.